బావా, ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ ఆనంద్కి అప్పగించాలనుకుంటున్నావట.
అవును సుందరం, నా వయస్సు విశ్రాంతి కావాలనుకుంటుంది, మనస్సు బాదరబందీల నుంచి దూరంగా ఉండాలని కోరుకుంటుంది. అంతేకాక ఆనంద్ మునపట్లా కాదు, ఇప్పుడు పూర్తిగా మారిపోయాడు.
కానీ ఆనంద్ పసివాడు, అనుభవం లేనివాడు.
బాధ్యతలు పైన పడితే పసితనం అదే పోతుంది.
అవుననుకో, కానీ చూస్తూ చూస్తూ ఈతరాని వాడిని నీటిలో పడేసినట్టు అవుతుందేమో.
అవసరమే అన్ని విద్యలు నేర్పుతుంది. ఇంతకాలం నిస్వార్థంగా నువ్వు అన్ని వ్యవహారాలు చూస్తున్నావు, చేస్తున్నావు కదా అని నిన్ను ఇంకా శ్రమ పెట్టడం నాకు ఇష్టం లేదు.
ఇందులో శ్రమే ఉంది బావా, మన పని మనం చూసుకుంటున్నాం.
అందుకే ఆనంద్కి అన్ని బాధ్యతలు అప్పగించాలనుకుంటున్నా.
వద్దమ్మా వద్దు, నేను ఈ బరువు మోయలేను. ఏదో మీ మాట కాదనలేక ఈ స్థానంలో నుంచున్నాను. నావి కాని బరువు బాధ్యత నెత్తిమీద పెట్టుకుని చిక్కులు ఎదుర్కోవడం ఇష్టం లేదమ్మా.
అది కాదు బాబు, దీపం వెలిగించిన మనిషికి అది ఆరిపోకుండా చూసుకునే బాధ్యత కూడా ఉండాలి.
అది ఆరిపోతుంది కదా అని చేతులు అడ్డు పెడితే చేతులు కాలే ప్రమాదం కూడా ఉంది.
బాబు, నీకేదైనా ప్రమాదం వస్తే నా ప్రాణం అడ్డేస్తాను. కొడుకు ప్రయోజకుడయ్యాడు, చేతికి ఎందొచ్చాడని ఆయన ఎంతో పొంగిపోతున్నారు. ఆయన ఆశ నిరాశ చేయకు బాబు, నా మాట కాదనుకో.
అలా కూర్చో బాబు. భుజంగరావు గారు, మా వాడితో కొన్ని సొంత విషయాలు మాట్లాడాలి. సుందరం, ఏమీ అనుకోపోతే నువ్వు కూడా చూడు బాబు, నీకు బాధ్యత అప్పజెప్పే ముందు నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి.
ఏమన్నారు గారు?
ఇంతవరకు నీ జీవితం ఎలా గడిపావో అవన్నీ మర్చిపో. ఇప్పుడు బాధ్యత నీ మీదుంది. నువ్వు వేసే ప్రతి అడుక్కి చెప్పే ప్రతి మాటకి బాగా ఆలోచించుకోవాలి. నీ పనిలో ఎవ్వరినీ నమ్మకు, సొంత వాళ్ళైనా సరే. అర్థమైందా?
అలాగే నాన్నగారు.
అలా కూర్చో. ఇన్నాళ్ళకి నా కలలు ఫలించాయి. ఇవాళ నిజంగా నాకు పండగ లేకుంది లక్ష్మి.
పండగలాగా ఏమిటండి ఈ పిండి వంటలు, ఈ పళ్ళు, ఈ రుచులు నిజంగా పండగే.
ఏం పండగండి, అసలు పండగ ముందు ముందు ఉంది. ఇప్పుడు ఇల్లు అలగడమే అయింది.
అయ్యా, మీ భాష బాగుంది కానీ భావమే అందడం లేదు.
మరేం లేదు, ఆనంద్ ముందు ముందు ఎన్నో ఘనకార్యాలు సాధిస్తాడు, ఎంతో కీర్తి సంపాదిస్తాడు. అప్పటికి కూడా కొంత ఆనందం ఉంచుకోవాలంటున్నాను. ఏమంటావు ఆనంద్?
అంటానికేముంది మామయ్య, కొండలాగా నువ్వు అండగా ఉండాలే కానీ ఎన్నైనా సాధిస్తాను, ఎప్పుడు పండగ చేయదు.
విన్నావా లక్ష్మి అబ్బాయి మాటలు? ఆ మంచితనం, ఆ మాట, ఆ మర్యాద. అబ్బాయి ఎంత మారిపోయాడో చూసావా?
మనిషి మారిన తర్వాత అన్నీ మారుతాయి బావా.
అయ్యా, మీ భాష బాగానే ఉంది, కానీ భావమే అందడం లేదు.
భావం అందకపోతే బాద్షా అనుకోండి.
ఓ, ఇదంతుంది, దీనికే అభ్యంతరం లేదు.
బాబు, నీకు లడ్డూలంటే ఇష్టమేగా, వేసుకోమ్మా, తిను.
ఏమండి మీరేంటండి ఆ తిండి? ఆ కూర వేసుకోండి కొంచెం.
ఏ కూర? ఈ కూరేనా?
అయ్యా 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 అయ్యా, ఆ కూర చాలా వేడి, తమ ఒంటికి పడదు. ఇదిగో డాక్టర్, ఇవాళ నన్ను అడ్డు పెట్టడానికి వీల్లేదు. నా ఇష్టం వచ్చినట్టు తింటా, ఇష్టం వచ్చినట్టు తింటాను, ఆడతాను, పాడతాను, గంతులేస్తాను, డ్యాన్స్ చేస్తాను. అయ్యా అయ్యా, మీరు అలాంటి పనులు చేస్తే నా మందులు పనిచేయవండి.
పని చేస్తే మీ మందులు ఎందుకు అవుతాయండి?
దీని భావం అసలు అందడం లేదు.
ఇదిగో డాక్టర్,
ఇంకా నీ మందులు నాకెందుకయ్యా? బాబు వచ్చేసాడు, నా బాధ్యతని అప్పచెప్పి విశ్రాంతి తీసుకుంటాను.
ఏమిటి అల్లుడు చూస్తున్నావు?
ఆల్బమ్
మారిపోయిన నువ్వు గత జీవితాన్ని మళ్ళీ ఎందుకు తిరిగేస్తావు బాబు?
పూర్తిగా మర్చిపోయే ముందు ఒకసారి తిరిగేద్దామని.
మరి కొత్తగా తెలుసుకునే వాళ్ళ చూస్తున్నావే.
ఏదో తెలుసున్నట్టు మాట్లాడుతున్నా.
తెలియక మాట్లాడుతున్నాను.
ఏం తెలియదు?
నీలో ఇంత మంచి మార్పు తీసుకొచ్చింది ఎవరా అని.
దానంతట అదే వచ్చింది.
నువ్వు వచ్చినట్ట?
ఏ నీకు అలా అనిపిస్తుందే?
అనిపించేదానికంటే కనిపించేదే అర్థం కావటం లేదు.
అర్థం కాని దాని గురించి ఎందుకు మా తలబాదుకుంటావు?
అవునులే, అదే తెలుస్తుంది ఎప్పుడో అప్పుడు.
అవునవును, అన్నీ అప్పుడే తెలుస్తాయి.
ఏమని?
నాకు తెలియనివి నువ్వు తెలుసుకోవాల్సింది.
అవునులే,
నాకు నిద్ర వస్తుంది.
నన్ను బొమ్మనేగా.
Welcome.
Lily, ఎత్తుకు పై ఎత్తేసి ఆటలో అనుకోకుండా మనమే దెబ్బతిన్నాం. మనం అనుమానించినట్టు మనం ఆడే ఆటకు అడ్డు వచ్చిన వాడు నకిలీ ఆట.
అయితే వాడు నకిలీని నిరూపిస్తే సరే.
వీడు నకిలీ అని నిరూపిస్తే అసలు వాడి కథ కదులుతుంది. అది మనకే ప్రమాదం.
రమ్మని కబురు చేసేస్తా.
అవును హుసేన్, పావును చంపాలంటే దాని తల దగ్గర పట్టుకోవాలి, చెట్టును కొట్టాలంటే దాని మొదల దగ్గర ఆరంభించాలి. అలాగే ఈ నకిలీ ఆనందం దెబ్బతీయాలంటే
సమస్య సార్, సమస్య. వాడెవడు, ఎవరికి పుట్టాడు, ఎలా వచ్చాడు, ఎందుకు వచ్చాడు, ఈ వివరాలన్నీ కనుక్కోవాలి అంతేగా సార్?
అవును, వాడి జాతకం మన చేతికి చిక్కితే వాడి చావుకు ముహూర్తం పెడతాం.
సార్, నేను ఈ రోజే వెళ్ళి వాడి చరిత్ర తగ్గి తీసుకొస్తాను సార్.
ఓకే,
సలాం సార్.
Thank you.
రే పుట్టాడు డ్యూటీకి రాలేదా?
వచ్చాను సార్.
రే పనులన్నీ పూర్తి చేశారా? కార్పెట్ కార్పెట్ క్లీన్ చేసావా?
Double cleaning sir.
ఒరే ఫోను ఫోన్ క్లీన్ చేసావా?
Ready sir.
Very good. పూలు చేపులు
మార్చాను సార్. తుడిచాను సార్.
ఏమిటిది?
వేలు సార్.
అది వేలేరా? వేలు మీద ఏముంది?
తోలు సార్.
తోలు చేస్తాను. తోలు మీద ఏముందిరా?
మట్టి సార్.
మరేరా తుడిచానన్నావు?
ఇది మర్చిపోయాను సార్.
నేను ఎవరిని అనుకుంటున్నావు? ఈ ఇంటికి యజమాని గారే చిన్నబాబు, పర్సనల్ గారే గణపత్. ఎవరిని?
రై, ఎవరా మీరంతా? దుర్గాప్రసాద్ ఎక్కడ?
ఇక్కడ.
నువ్వా?
ఎస్.
ఐసి, పదా జైలుకి.
ఇడు చంద్రబాబు గారి.
అయితే నువ్వు ఆనందవా? ఏమిటిది?
Personal sir.
నువ్వు వెళ్ళి దుర్గాప్రసాద్ గారిని పిలుచుకురా. ఏరా,
ఏమిట్రా, ఏం జరిగిందిరా?
ఏం చెప్పమంటారు బాబు?
చెప్పన్నా ఏడు ఏడుకన్నా చెప్పరా?
ఏమండి, ఎందుకండి ఇలా ఏడుస్తున్నాడు వీడు?
నాకేం తెలుసు, వాడు అసలు చెప్పి చస్తేగా. వాడు ఏడుపే వృత్తిగా పెట్టుకున్నాడు.
ఏ ఏమిట్రా, ఏమే?
పోలీసులు వచ్చారు అమ్మగారు, వారెంట్ తెచ్చారు, అరెస్ట్ చేస్తారంట.
ఎవరిని?
అవునండి అవునండి బాబోయ్, అది బాబోయ్, ఆరు పోలీసులు కూడా వచ్చారు.
వాళ్ళు ఎక్కడున్నారా? హలో ఇన్స్పెక్టర్ గారు, నేను దుర్గా ప్రసాద్ని. ఏమిటి ఇలా వచ్చారు?
మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి.
అరెస్టా?
ఎస్, నమ్మక ద్రోహం కింద.
నమ్మక ద్రోహం ఎవరికండి?
మీ ఫ్రెండ్ రాజారావుకి.
ఒరే ఒరే ఒరే, నువ్వట్రా ఇడియట్. లక్ష్మి చూసావా మన రాజారావే?
భలేవారండి. నమస్కారం.
నమస్కారం నమస్కారం.
ఒరే, నన్ను అరెస్ట్ చేయడానికి ఎన్ని గుండెలు రా నీకు? ఏదిరా వారంటు?
ఒరే ఫూల్, మీ అబ్బాయిని అరెస్ట్ చేయడానికి ఇదిగోరా వారంటే.
ఏమ్మా సీత, పెద్దవాళ్ళు చిన్న చేష్టలు చూసి ఆశ్చర్యపోతున్నావా? వాళ్ళెప్పుడు అంతేలే. ఏమిటమ్మా అలా సిగ్గుపడతావు? మేమే పరాయి వాళ్ళం కాదులే.
ఏమ్మా, మీ నాన్న పోలికలు వచ్చినట్టు లేదు, అందుకే బుద్ధిగా కనిపిస్తున్నావు.
ఒరే ఒరే, ఇన్నాళ్ళు మన పెంపకంలో అంత బుద్ధిగా ఉంది, ఇక ముందు నీ శిక్షణలో మరి బుద్ధి పూరలే తింటుందేమో.
ఏమిటి బూరెలు గారెలు అంటున్నారు, అవి చేస్తున్నారా ఏమిటి? దుర్గాప్రసాద్ గారు, అవి మీ ఒంటికి పడవు, నిషిద్ధం. వాటి సంగతి మేము మేము చూసుకుంటాం.
ఒరే రాజా, నువ్వు పోలీస్ ఆఫీసర్ కదా, ఈ డాక్టర్ని జైల్లో పెట్టకూడదు. నన్ను తినకూడదు అంటాడు, పస్తులు ఉండకూడదు అంటాడు, నవ్వకూడదు అంటాడు, ఏడవకూడదు అంటాడు, ఏడిపించుకు తింటున్నాడు అనుకో.
నువ్వు కాలేజీలో ప్రిన్సిపాల్ నేర్పించినట్టు.
చాలండి మీ వేళ కోళాలు. రండి అన్నయ్య, స్నానం చేద్దురు గాని.
అబ్బాయిని కూడా రాని అమ్మా.
అడుగో వస్తున్నారు.
అమ్మా సీత, సీత ఏమైందమ్మా? సీత అమ్మా.
అమ్మా
ఏ కంగారు పడకండి, ఏం కంగారు పడకండి. ఒరే గణపతి, కాసిన మంచిలు పడరా.
ఏమైంది?
అబ్బే ఏమీ లేదు, ఏమీ లేదు, ప్రయాణం పడలేక అలసట. చూడమ్మా, లేవాలి, ఏది కళ్ళు తెరవాలి, కళ్ళు తెరవాలి, తెరవాలి.
చూసారా, తొమ్మిదిన్నర కల్లా స్పృహ వచ్చేస్తుందని చెప్పానా? తొమ్మిది ఇరవై ఐదుకి వచ్చేసింది.
ఏమ్మా ఇప్పుడు ఎలా ఉంది? పర్వాలేదండి. అసలు ఏమైందమ్మా? ఏదో కళ్ళు తిరిగి మైక వచ్చేసి.
అంతేనా? మా అబ్బాయిని చూసి భయపడింది అనుకున్నాను.
మీ వాడిని చూసి మేమెందుకు భయపడాలా? మా అమ్మాయిని చూసి మీ వాడు భయపడాలి.
మీ అమ్మాయి అందవికారంగా లేదే భయపడటానికి.
విన్నావురా, మావాడు ఎంత టూకీగా తేల్చేశాడు.
Very good.
మీ అబ్బాయి మగవాడు కనుక పైకన్నాడు, మా అమ్మాయి లోపలే అనుకుంటుంది కదమ్మా.
అమ్మా, పేషెంట్ని చూడడానికి డాక్టర్ వచ్చాడు, పెళ్లి కూతురు చూడడానికి పెళ్లి కొడుకు వచ్చాడో నాకేం అర్థం కావడం లేదు. మీరంతా కాసేపు నిశ్శబ్దంగా ఉండి పక్కకి తప్పుకుంటే నేను అమ్మాయి నాడి మరోసారి చూసి ఆ రోగానికి పేరు పెట్టి మందు రాసి పెళ్లి చూపులకు ముహూర్తం కూడా నిశ్చయించేస్తాను. పదండి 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 పదండి.
ఒరేయ్, మీరు మీ ఫ్యామిలీ డాక్టరా లేకపోతే ఇంటి పురోహితుడురా?
ఈ ఊరికే ఆలినాల్.